హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఇప్పుడు వెళ్ళిపోదాం దెయ్యాల ప్రపంచంలోకి. ఇది ఒక దేవుడు నమ్మకాన్ని ఫ్రెండ్స్, ఈ దెయ్యాల మధ్యలో నుంచి నన్ను ఎలా కాపాడిండ్రు అని అని చెప్పేసి అని చెప్తున్నాను. దేవుడు ఎలా ఉన్నాడో దెయ్యం కూడా అలానే ఉంది ఆ రోజు. ఓ ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. నాదొక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నా ఛానల్కి ఎంతో సపోర్ట్ని ఇస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. చాలా అంటే చాలా ఇంట్రెస్టెడ్ ఇంట్రెస్ట్గా ఉండే స్టోరీసు ఇవి. ఇవి ఏది ఏమంటారు, ఎవరో చెప్పినవి కాదు, నా జీవితంలో జరిగినవి, నేను చూసినవే చెప్తున్నాను. ఏదో కల్పించి చెప్పినవి కాదు, రియల్ హర్రర్ స్టోరీ ఇది. నేను నా భర్త ఇద్దరం ఉన్నాము. మాకు నలుగురు పిల్లలు. నాకు ఒక పాప, ముగ్గురు బాబులు. నాకు ఇంకొక బాబు ఉన్నాడు కానీ చనిపోయిండు చిన్న పుట్టగానే ఆ బాబు. మొత్తం ఐదుగురు అయితే ఒక బాబు చనిపోయారు కదా, ముగ్గురు బాబులు ఒక పాప నాకు. మా వారు గవర్నమెంట్ జాబు. అప్పుడు ఎంత ఫ్రెండ్స్ తిప్పి తిప్పి కొడితే ఆటానా చారానా ఎంత పని చేసినా ఇరవై పైసలు, పది పైసలు, రూపాయి, రెండు రూపాయలు, పది రూపాయలు ఇట్లానే వచ్చేవి ఆ కాలంలో. ఎంత కష్టపడితే అంత కష్టం. నా భర్త కష్టం చెయ్యాలి, నా నలుగురు పిల్లలకి తిండి పెట్టుకోవాలి. ఇదే ఫ్రెండ్స్. అప్పుడు తాలూకా ఆఫీసు అని, ఇప్పుడు ఎంఆర్ఓ అంటారు కదా ఫ్రెండ్స్, అప్పుడు తాలూకా ఆఫీసు అని అంటారు. ఆ తాలూకా ఆఫీసులో పని, శిస్తు పన్ను, పొలాలకి శిస్తు వసూలు చేసే పని మా వారిది. ప్రతి పొలాని దగ్గరికి వెళ్ళి శిస్తు వసూలు చేసి ఆ పొలానికి వాటర్ వదులుడు, ఈ పనే చేసేవారు నా భర్త. ఇంకొక పని కూడా చేసేవారు మా వారు. ఎవరైనా రైతులు, కోమటి వాళ్ళు ఎవరైనా సరే, అంటే బాగా హయ్యర్ క్యాస్ట్ వాళ్ళు, మేము వాళ్ళు చనిపోతే వాళ్ళని దహన సంస్కారాలు చేసుడు, కోమటి వాళ్ళని ఇలా చేస్తే కొన్ని పైసలు దొరికేటి, అవి ఆ పైసలతోనే నా పిల్లలకి తిండి పెట్టుకునేది. ఇలా చేసేవాళ్ళం. ఒకరోజు మా వారు ఏదో పని పడి పక్క ఊరికి వెళ్ళారు. పక్క ఊరికి వెళ్తే ఆ రోజు నేను నా పిల్లలకి వంట చేసి పెట్టుకున్నాను.
నేను వంట చేసి పెట్టుకొని తిని పనుకుందాము అని చూసాం. సమయం అప్పుడు ఏడున్నర అవుతుంది. ఏడు గంటల వరకే అప్పుడు తినేసేవాళ్ళం. ఈ ఈది లైట్లు అప్పుడో అప్పుడప్పుడే కరెంటు వచ్చింది. ఒక ఈది లైట్లే, చిన్న దీపం. దీపం అంటే కిరోసిన్ కిరోసిన్ దీపం ఉండేది. ఆ దీపం పెట్టుకొనే ఉండేవాళ్ళం. చిన్న లాంతర ఉండేది. మాది పూరే గుడిసె. ఆ పూరి గుడిసెలోనే మేము నా నలుగురు పిల్లల్ని వేసుకొని పనుకున్నాం. వచ్చి ఏ రాజు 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 అని అని పిలిచారు. రాజా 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 అని అని పిలిచారు మా నాన్నగారిని. మేమందరం బయటకు వచ్చాం, ఏమైందో ఏమో అని. మా అమ్మగారు కూడా బయటకు వచ్చారు. బయటకి వచ్చి ఏమైంది అని చెప్పేసి అని అడిగారు. ఏమైంది రాజు రాజా ఏడి ఎటు పోయిండు అని అంటే పక్క ఊర్లో పని ఉందని వెళ్ళిండ్రయ్యా. ఏం పనో చెప్పండి అని అంటే ఇలా మా చుట్టాలు చనిపోయిండ్రు, మీరు రావాలి, వచ్చి రా రాజా వచ్చి చితి పేర్చాలి, కాల్చాలి శవాన్ని అని అని చెప్పిండ్రు. సరే ఎలా అని చెప్పేసి అని వాళ్ళు వెళ్ళిపోయిండ్రు. సరే పంపిస్తా అని అన్నారు. కొంత డబ్బుల్ని మా అమ్మ చేతిలో పెట్టారు. అక్కడ పక్కకి మా నాన్నకి సాయంగా ఒక బాబాయ్ అనేవాడు ఉండేవారు. మా అమ్మకి నాకు మామయ్య అవుతాడు. మామ మామ ఇక్కడ ఇట్లా శవం కాల్చేది వచ్చింది. నేను అప్పుడే ఆ చీకట్లోనే దీపం పట్టుకొని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి, మామ ఇలా పని వచ్చింది, రావాలి నువ్వు కూడా, పోదాము పని చేసుకొని వద్దాము, ఈయన లేడు, నీ కొడుకు లేడు, వేరే ఊరికి పని వెళ్ళాడు అని చెప్పేసి అని అని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత నేను ఆ మామ కలిసి నా పిల్లలు చెప్పేసాం, నా పిల్లలకి జాగ్రత్తగా పనుకోండి, నేను వస్తాను, నేను వచ్చేంత వరకు నా బిడ్డకి చెప్పి వేడినీళ్ళు పెట్టు బిడ్డ అని నేను చెప్పేసి నేను ఆ మామ ఇద్దరం కలిసి వెళ్ళాం. మేము వెళుతుంటే ఆ శ్మశానం దగ్గర దగ్గరికి వెళ్తుంటే శవయాత్ర వస్తూ ఉంది. మేము అప్పటికే ముందుగా వెళ్ళిపోయి ఆ శ్మశానంలో చితి పేర్చడం జరిగింది. చితి పేర్చేసి వాళ్ళు బంధువులందరూ వచ్చారు. అది ఒక నిండు అమావాస్య. ఎందుకంటే ఆ శవాన్ని ఎక్కువ రోజులు ఉంచుకోకూడదు. బంధువులు మిత్రులందరూ వచ్చిండ్రు. ఆ శవాన్ని ఇంకా ఉంచకూడదు. ఆ రోజు అమావాస్య, నిండు అమావాస్య. అతను చనిపోయిండు, ఆరోగ్యం మంచిగా లేక ఇంట్లో ఉంచకూడదు అని అనే ఉద్దేశంతో ఆ రాత్రి రాత్రికే దహన సంస్కారాలు చేసేయాలని ఊరు వాళ్ళందరూ మాట్లాడుకొని అతన్ని తీసుకొని వచ్చారు. నేను మామ వెళ్ళి, మామ పేర్చి ఇట్లా పేర్చని చెప్పేసి అని, ఎప్పుడైనా కానీ మా వారే చేస్తారు, నేను అప్పుడప్పుడు మా వారికి సాయంగా వెళ్ళే వాళ్ళం. ఏదో చల్లనీళ్ళకి వేడి నీళ్ళ తోడు అన్నట్టుగా ఇద్దరం కష్టపడితేనే పిల్లలకి నలుగురికి కడుపు నింపుకోగలము, ఇంత చదువు చెప్పించుకోగలము అని చెప్పేసి అని ఆలోచన కొద్దీ నేను వెళ్ళాను. ఎట్టి పరిస్థితిలో ఈ డబ్బులు వదులుకోకూడదు, అని చెప్పేశానని. వంద రూపాయలంటే వెయ్యి రూపాయలు, పదివేలుతో సమానము ఆ రోజుల్లో. ఆటానా చారానా బారానా మీరు ఎవ్వరికి ఇవన్నీ తెలియవు అనుకుంటా ఫ్రెండ్స్, అప్పట్లో ఉండేటి. అయితే చితి పేర్చి వాళ్ళందరూ బ బంధువులందరూ వచ్చారు. లాస్ట్ పిడక పెట్టాను, నేను చూశాను. అయ్యో చిన్న వయసే కదా అని అనుకున్నాను అతనిది. అలా నాకు చాలా బాధ అనిపించింది. నేను అంటే ఫస్ట్ ఫస్ట్ టైం నేను ఇలా వెళ్ళుడు, ఆ మామ ఉన్నాడు కదా అని చెప్పి ధైర్యం కొద్దీ వెళ్ళాను నేను. ఆ మామకి మందు కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చాను. ఇంత కోటర్ తీసుకున్నాడు, కోటర్ పోసుకున్నాడు, కోటర్ మంచిగా తాగి కూర్చున్నాడు. నేనే ఇంకా అన్ని పనులు చేసుకుంటున్నా. మెల్లమెల్లగా దహన సంస్కారం చేస్తుంటే ఇది కాలే కొద్దీ, శవం కాలే కొద్దీ, ఎందుకంటే శవం పూర్తిగా కాలిందా లేదా, కాలేంతవరకు అక్కడే ఉండి చూసుకోవాలి. అది అర్ధరాత్రి సమయం కావస్తుంది. నక్కల ఊలలు, బంధుమిత్రులందరూ వెళ్ళిపోయిండ్రు. ఘోరంగా గాలి వీస్తూ ఉంది ఆ శ్మశానంలో. మేమిద్దరు మాత్రమే ఉన్నాం. నక్కలు, పెద్ద పెద్ద కుక్కలు భయంకరంగా అక్కడ తిరుగాడుతూ ఉన్నాయి. నా తోడుగా వచ్చిన మామ ఫుల్గా మందు తాగేసి ఇచ్చిన కోటర్ ఇచ్చి ఆ శవానికి కట్టిన ఆ కోటర్ కూడా తీసుకొని ఫుల్గా తాగి కళ్ళు తిరిగి పడిపోయారు. నేను భయపడుకుంటూనే నేను ఆ శవాన్ని కాలుస్తూ ఉన్నా. కాలుస్తూ ఉండంగా కట్టెలు ఎగేసుకుంటూ, ఎందుకు పూర్తిగా కాలాలి అనే ఉద్దేశం కొద్దీ కట్టెలు ఎగేసుకుంటూ ఉంటున్నా నేను. కట్టెలు ఎగేసుకుంటూ ఉంటే ఒక్కసారిగా ఇలా ప్రశాంతంగా ఉన్న శ్మశానం ఆ చితి మీదకెళ్ళి ఆ శవం ఒక్కసారిగా ఇలా పైకి లేచి కూర్చుంది. అది చూసిన నా నిన్న నా దృశ్యాన్ని చూసిన నా కళ్ళు వెన్నులో వణుకు పుట్టింది. ఇదేంటి ఇలా లేచింది అని అని చెప్పేసని చాలా భయం వేసింది. అలా శవం కాలుతూ ఉండంగా మధ్యలోకి వెళ్ళి గుడ్లు అన్నీ బయటకొచ్చి జుట్టు పూర్తిగా కాలిపోయి ఆ చర్మం అంతా ఊడిపోయి ఆ ఘోరమైన రూపాన్ని చూస్తుంటే రక్తం కారుతూ కాలిన వాసనకి నేను ఆ వాసన తట్టుకోలేకపోతున్నా. ఇలా కాదు అని అని చెప్పేసి అని దాన్ని ఎలాగైనా పూర్తిగా కాల్చాలి అని పెద్ద ఒకటి మొద్దు తీసుకొని ఆ శవం ఛాతీ మీద వేసి, ఇటు ఒక కాళ్ళ దగ్గర ఒక పెద్ద మొద్దు వేసి, మధ్యలో ఒక పెద్ద మొద్దు వేసి, బరువు వేసి మళ్ళీ పనుకోబెట్టాను. ఆ శవం కాలుతూ ఉంది, నిశ్శబ్దంగా ఉంది. నాకు అప్పుడే ఘోరమైన వాసన వస్తుంది. కమురు వాసన, కాలిన వాసన, దుర్వాసన వస్తుంది నాకు. చుట్టూ నక్కలు ఘోరంగా, పెద్ద పెద్ద కుక్కలు. నా జీవితంలో నేను అంతవరకు అంత భయంకరమైన కుక్కల్ని నేను ఇంతవరకు చూడలేదు. వాటిని చూస్తుంటే చాలా భయమవుతుంది నాకు. నా వెన్నులో వణుకు పుడుతుంది. నన్నెవరో పిలిచినట్టు అయ్యింది. ఏవో అరుపులు వస్తున్నాయి, ఏవో రోదనలు వినిపిస్తున్నాయి. ఆ రుద్రభూమి రుద్ర తాండవం చేస్తూ ఉంది. ఆ రుద్ర తాండవానికి నాకేమీ అర్థమైతలేదు. నాకంతా పిచ్చి పిచ్చిగా అవుతుంది. నాకు చాలా భయంగా ఉంది. అక్కడికి వెళితే ఆ శవం కాలే దగ్గర చూసుకో చూసుకుంటూ చూసుకుంటూ ఉంటే అక్కడి నుంచి చుట్టుపక్కన నుంచి అన్నీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు తెల్లని రూపంలో లేచి వస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు లేచి వచ్చి, నువ్వు కూడా వచ్చావా, సరే మంచిది, అని బాగా నవ్వుకుంటూ, ఇది మనది, మన లోకం, వీళ్ళెవరు ఇక్కడ ఎవరు అక్కడెవరో ఉన్నట్టున్నారు అని అని చెప్పేసని నన్ను ఘోరంగా చూస్తూ ఉన్నాయి. అది భయంకరంగా భయ భయభ్రాంతులకి గురయ్యాను. మామ మామ లే, పెద్ద పెద్ద కుక్కలు వస్తున్నాయి నా మీదకి, నన్ను ఇవి చంపేస్తాయి, ఏవేవో వస్తున్నాయి మామ, లే లే అని అని లేపుతూ ఉన్నాను. కానీ ఆ మామ ఎంతకీ లేస్తలేడు. ఫుల్ తాగేసి పనుకున్నారు. నేను ఒక ఆడదానిగా నేను ఏం చెయ్యాలి, నాకేం అర్థమైతలేదు. అవి వచ్చాయి, వచ్చి నా చుట్టూ చేరాయి. అది రుద్రభూమి, ఎంత మందో వాళ్ళు. కొంతమందికి చేతులు కాళ్ళు అన్నీ కాలిపోయి కనుగొడ్లు బయటకు వచ్చి కొన్ని రక్తసిక్తంగా ఘోరాతి ఘోరంగా ఉన్నాయి అవి. వాటిని చూస్తుంటేనే వామిటింగ్ వచ్చేస్తుంది నాకు. నాకు ఏం చెయ్యాలో అర్థమైతలేదు. చాలా అలాంటి భయంకరమైన దృశ్యాన్ని నేను ఇంతవరకు చూడలేదు.
ఇంకొకటి ఫ్రెండ్స్, నేను చాలా భక్తురాలిని. నాకు దైవం చాలా ఇష్టం. శివయ్య నాకు చాలా వరం ఇచ్చాడు. నాకు ఎప్పుడూ కనబడతాడు, నన్ను ఎల్ల వేళలా కాపాడుతాడు అని చెప్పి నాకు చాలా నమ్మకం. నేను ఈ పనికి వెళ్ళేటప్పుడు శివయ్యని మొక్కే వెళ్ళాను. శివయ్యని మొక్కే చితికాడ ఉన్నాను. ఈ భయంకరంగా కుక్కలు మీదకి వస్తున్నాయి, చుట్టూ అవి భయంకరమైన నల్లటి ఆకారాలు, పొగ మంచులాగా తెల్లటి ఆకారాలు, ఇవన్నీ నా చుట్టూ చేరాయి. ఎక్కడో దూరంగా ఒక చిన్న పిల్లగాడు వచ్చి, అమ్మా లక్ష్మి లక్ష్మి అని అని పిలిచారు. పిలిచిన వెంటనే ఆ పిలుపుతోటి ఈ శ్మశానంలో నన్నెవరు పిలుస్తున్నారు అని నాకు చాలా భయమేసింది. ఎవరు బాబు నువ్వు అని నేను అడిగాను. నేను నీకు తెలుసు కానీ నీకు గుర్తుకొస్తలేను అని అని చెప్పేసి అని నా దగ్గరికి వచ్చాడు. ఆ బాలుడు రూపం చూస్తుంటే నెలవంక కూడా సిగ్గు సిగ్గుపడేలాగా అంతటి అందమైన రూపం, చిన్నటి చిన్న లాల్చి పంచ వేసుకొని, తల్ భుజం పైన ఒక చిన్ని కండువ వేసుకొని, నుదుటి పైన మూడు నామాలు దిద్దుకొని ఎంత ముద్దు వస్తున్నాడో ఆ బాబు. నా దగ్గరకు వచ్చి లక్ష్మి అనని పిలవంగానే అప్పటి వరకు పెద్ద పెద్ద కుక్కలు, ఈ నల్లటి ఆకారాలు, ఈ సగం కాలిన శవము, ఇవన్నీ ఒక్కసారిగా గజ్జ గజ్జ గజ గజ వణికిపోతూ దూరంగా వెళ్ళిపోయాయి. నన్ను ఏదో చేయాలి అనుకున్నాయి, పక్కకు వెళ్ళి నిలబడ్డాయి. నా జోలికే వస్తలేవు. పెద్ద పెద్ద ఆకారాలన్నీ, ఆత్మలు, ప్రేతాత్మలు, దుష్టాత్మలు అన్నీ కలిసి నా మీద దాడి చేయాలని చూశాయి. ఆ దృశ్యం అంతా చూస్తూ ఉన్నా. నా దగ్గరికి ఎప్పుడు అయితే ఆ బాబు వచ్చి నిలబడ్డాడో, లక్ష్మి నువ్వు ఏమీ భయపడాల్సిన అవసరం లేదు, నేనున్నాను, నువ్వు చెయ్యి నీ పని అని అంటే నేను ఆ శవాని కాడ మొత్తం పూర్తి పని చేశాను. పూర్తిగా కాలిపోయింది. ఇంకా వెళ్ళిపోదాము అన్న టైంలో ఆ శవం దగ్గర ఇంత బియ్యము కడతారన్నట్టు, బియ్యము, నల్ల కోడి, కొన్ని పైసలు, కొంచెం బంగారము, చిల్లర నోట్లో పెడతారు, శవం నోట్లో పెడతారు చిల్లర బంగారం. ఇవన్నీ నేను తీసుకొని కొన్ని కుడకలు, కొన్ని బియ్యము ఒక మూట కట్టుకున్నాను. మూట కట్టుకొని ఇవి నాకు ఇంటికి తీసుకెళ్ళి నా పిల్లలకి ఇంత తిండి వండి పెట్టుకుందాము అని అని ఆలోచించి ఒక మూట కట్టుకున్నాను. అప్పటికే ఆ మామని, మామ మామ లే అయిపోయిందిలే ఇంక వెళ్దాం, ఇప్పటిదాకా తాగి పనుకున్నావు, మనం వచ్చింది ఏం పనికి ఇక్కడ, శవం కాలవడానికి వచ్చినావు, నువ్వేమో పనుకున్నావు, నాకేమో ఘోరంగా భయం అవుతుంది, ఆ శవమేమో లేచి కూర్చుంది, ఏం మామ గిట్లనే చేస్తావా, నిన్ను నమ్ముకొని నేను వస్తే, ఆ కోడల కూడా కోడల నన్ను క్షమించు కోడల, నీ బాంచాన్ని నేను కాలు మొక్కుతా, క్షమించమ్మా, ఇంకొకసారి నేను అట్లా చెయ్యా, కొడుకు చెప్పకు, నన్ను ఇంకొకసారి పనికి పిలవడు అని చెప్పేసానని బతిమలాడుకున్నాడు. సరే వెళ్దాం రా అని చెప్పేసి అని చెప్పాను. అయిపోయింది పూర్తిగా, సగం వరకు కాలిపోయింది, ఇంకా మిగతా సగం కూడా కాలిపోతుంది. నేనంతా పోసాను, కిరోసిన్ పోసాను, కాలిపోతుంది, మనం వెళ్దాం రా, ఇంకా ఇంకేముంటాం ఇక్కడ, ఇంత రాత్రి అయింది, కీచురాళ్ళ సౌండు, కీచురాళ్ళు, ఘోరంగా నక్కల ఊలలు, ఈ ఈదురుగాలులు ఇవన్నీ వస్తున్నాయి, నడు పోదాం రా అని చెప్పేసి అని చెప్పాను. ఆ మామ నేను వస్తున్నాను, రా బాబు వెళ్దాం నువ్వు కూడా అని చెప్పేసి అని బాబు కూడా, సరే అమ్మా నువ్వు బా, నువ్వు ముందు బా నేను వస్తాను అని అని చెప్పేసి అని ఆ బాబు అన్నాడు. నేను నడుచుకొని వస్తుంటే నా చుట్టూ పెద్ద పెద్ద కుక్కలు, అవి ఎవ్వరికీ అర్థం కాదు చెప్తే నాకు అను నాకైన అనుభవాన్ని, పెద్ద పెద్ద కుక్కలు, నల్లని గా నల్లటి పొగ ఆకారంలో ఉన్న ఈ శవాలు, ఆత్మలు, దుష్టాత్మలు అన్నీ ఘోరంగా వికృతంగా వాటి రూపాన్ని చూపించుకుంటూ నన్నేదో చేయాలి, నేను ఇక్కడి నుంచి వెళ్ళకూడదు అని ఎంతో ప్రయత్నిస్తున్నాడు, ప్రయత్నిస్తూ ఉన్నారు వాళ్ళందరూ కలిసి. ఇక్కడే ఉండాలి, నన్ను కూడా చంపేయాలి అనే ఉద్దేశంతో ప్రయత్నించిండ్రు. ఇలా కాదు అని చెప్పేసని ఆ బాబు ఉన్నాడు కదా నాకేం భయము అని అని ధైర్యంగా నడుచుకుంటూ వస్తున్నాను. అయిపోయింది, దింపుడు గల్లం దాటుకొని వచ్చాను. ఈ నక్కల ఊలలు ఇవన్నీ, ఈ చల్లని గాలులు ఇవన్నీ తగ్గిపోయాయి. నేను ఏదైతే ఈ మూట కట్టుకొని వచ్చానో నేను వెళ్ళగానే నా బిడ్డ నాకు వేడి నీళ్ళు పెట్టించింది. వేడి నీళ్ళు పెట్టిస్తే స్నానం చేశాను. ఆ మూట అన్నది నేను ఇంటి అక్కడ ఏమంటారు ఆ తడిక పైనే పెట్టాను స్నానం చేసి, బాత్రూమ్ కాడ తడికలాగా. ఫ్రెండ్స్, బయటనే శవం కాల్చి వచ్చి ఇంట్లోకి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదు, బయటే స్నానం చేయాలి. ఒక ఆడ మనిషిగా ఒక లంగా కట్టుకొని నేను స్నానం చేయాలి ఎలా అని చెప్పేసి అని ఎవరైనా వస్తారేమో అని భయం కొద్దీ ఎలా అని చూస్తుంటే ఒక బెడ్షీట్ లాగా ఒక చుట్టూ పరదా చుట్టేసిండు ఆ బాబు. అమ్మ ఇప్పుడు స్నానం చేసుకో నువ్వు అని అని చెప్పిండు. చెప్తే నేను అలానే అందులోకి వెళ్ళి నీళ్ళు కూడా పెట్టించిండు ఫ్రెండ్స్ ఆ బాబు. నేను మా నా బిడ్డ అనుకున్నా, కానీ నా బిడ్డ కాదు. నీళ్ళు పెట్టిస్తే స్నానం చేశాను. స్నానం చేసి ఆ ఇప్పిన బట్టల మీద తెచ్చిన వాటి మీద అంతా నీళ్లు చల్లేశాను. మంచిగా స్నానం చేసుకున్నాను, బయటకు వచ్చాను. ఆ రోజు రాత్రికి హాయిగా పనుకున్నాను. ఆ బాబు నేను వెళ్తున్నా ఇంకా జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయిండు. ఆ బాబు మీకు ఒక సందేహం రావాలి, ఆ బాబు ఎవరై ఉంటారు అని అనని. మా అమ్మ నిద్రపోతూ ఉంటే శివయ్య సాష్టాంగం ఇట్లా ఆయన రూపము మా అమ్మకి నాకు కలలో కనిపించింది. తండ్రి నువ్వే నా తండ్రి అని సాష్టాంగం నేను లేచి కలలోనే మొక్కుతూ ఉన్నాను ఆయనని. నా తండ్రి నాకు ఆ తండ్రి కనిపించిండు, కానీ నేను నోరు తెరిచి ఒక కోరిక కోర కోరలేకపోయాను. ఎందుకు అంటే నేను తెచ్చిన మూట ఉంటే మూటలో కట్టిన మూట కట్టినట్టే ఉంది. ఆ బియ్యము అందులో ఉన్న సామాగ్రి మొత్తం మాయమైపోయింది. ఎందుకంటే అవి తెచ్చుకోకూడదు, తెచ్చుకుంటే ఆ ఆత్మ అన్నది వచ్చి పరిశాన్ చేస్తుంది అని అని చెప్పేసి అని, ఆ వికృత రూపం వచ్చి పరిశాన్ చేస్తుంది అని అని చెప్పేసి అని ఆ దేవుడే మొత్తం మాయం చేసిండు. అప్పుడు లేచి పొద్దున్నే మళ్ళీ స్నానం చేసి శివయ్యకి దీపం ముట్టించుకొని నేను కృతజ్ఞతలు చెప్పాను. నేను నా తండ్రికి దేవుణ్ణి నమ్ముకుంటే ఇలానే కాపాడుతాడు ఫ్రెండ్స్ వచ్చి. ఆ రాత్రికి నా పని అయిపోతుంది అని అని అనుకున్నాను నేను. కానీ అలాంటి అలాంటి భయంకరమైన సిచ్యువేషన్లో నుంచి బయటికి తీసుకొని వచ్చి నన్ను జాగ్రత్తగా ఇంటి దగ్గర వదిలిపెట్టారు. అవి ఆ రూపాలు చూస్తే మామూలు వ్యక్తులు భయపడేవాళ్ళు. నేను ఎందుకంటే ఇలాంటివన్నీ చిన్నప్పటి నుంచి చూస్తున్నా. ఈ దెయ్యాలు ఊకే కనబడుడు, భయపెట్టుడు, నిన్ను చంపుతాననుడు, మీద కూర్చునుడు, నన్ను పరిశాన్ చేసుడు, ఇవన్నీ వీటి వల్ల నేను చాలా అంటే చాలా అనుభవాలు అయినాయి నాకు. నాకు అమ్మవారి ఆశీర్వాదం, శివయ్య ఆశీర్వాదం ఉంది కాబట్టి నేను ఇన్ని నేను బతికి ఉండడానికి కారణం అయ్యింది. నేను బాగా భక్తురాలిని, నన్ను ఎల్లవేళలా కాపాడుతూ ఉన్నారు వాళ్ళే.
ఎందుకంటే ఆ రోజు ఆ వికృత రూపాలు నన్ను మొత్తం నన్ను పట్టుకొని తీసుకెళ్ళి ఆ మంటలలో వెయ్యాలి అని అనుకున్నారు. అదే టైంలో నన్ను తీ తీసుకెళ్ళే టైంలోనే ఆ చిన్న బాబు వచ్చి నన్ను కాపాడిండు. నా శివయ్య వచ్చి కాపాడిండు అననని నేను బాగా ఏడ్చేశాను. ఆయనకి కోటి కోటి కృతజ్ఞతలు చెప్పుకున్నా. దీంట్లో ఏంటిదంటే ఫ్రెండ్స్, దేవుణ్ణి నమ్ముకుంటే ఎల్లవేళలా కాపాడుతాడు. ఎలాంటి ఇవన్నీ అది ఒక గాలే కదా చనిపోయింది, మనిషే కదా, గాలిలాగానే ఉంది. వాటికి అవే తెలుసు, వాటికి ఉంటాయి. వీళ్ళు చనిపోయిన వాడు ఎవడైనా సరే మన వాడు కాడు. సొంత తల్లే కానీ తండ్రే కానీ అర్ధాయుషు అర్ధాంతరంగా అర్ధాయుషులోనే చనిపోయిన వాళ్ళు మన వాళ్ళు కాదు. వాళ్ళు కనపడ్డా ఒక్కసారి ఇంకొకటి ఫ్రెండ్స్, ఎవరైనా పిలిచినప్పుడు మూడు సార్లు పిలిస్తేనే వాళ్ళు నాలుగోసారి పిలిచేదాకా చూడాలి. ఒక్కసారి పిలిచిన వెంటనే తిరిగి చూడొద్దు. ఎందుకు అంటే అవి దుష్ట శక్తులే, ఒక ఆత్మనే. ఎట్టి పరిస్థితిలో ఒక్కసారి పిలిచినప్పుడు డోర్ తీయద్దు, ఎవరికి మాట సమాధానం చెప్పకూడదు. ఇది ఒక్కటే గుర్తు పెట్టుకోండి. మీరు ధైర్యంగా ఉండండి. ఇట్లాంటి దుష్ట శక్తులకి భయపడాల్సిన అవసరం లేదు. ఏందంటే ఫ్రెండ్స్, మనకి ఇంతకుముందు బాణాలేసి చంపేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు. ఇవి అర్ధాంతరంగా చనిపోయినవి అన్నీ వీటిని అన్నిటిని లేపి మంత్రగాళ్ళు మనుషుల మీదకి తోలుతున్నారు ఫ్రెండ్స్. మంత్రాలే అనుకోండి, తంత్రాలే అనుకోండి, ఇవి ఆశపడ్డాయి, వీటి కోరికలు తీరక మనుషుల మీదకి వెళ్ళిపోయి ఎవరైతే భయపడుకుంటూ ఉంటారో, కొన్ని ఘనాలు ఉంటాయి, కొన్ని కొన్ని టయాలు ఉంటాయి, పుట్టిన వాళ్ళ టయాలు, వాళ్ళ కనబడకుండా వాళ్ళని వీక్ చేసుకుంటా, వాళ్ళని పరిశాన్ చేసుకుంటా వాళ్ళలోకి వెళ్ళి ఇముడుకుపోతాయి. కొన్ని రోజులు వాళ్ళ శరీరంలో ఉన్నాయంటే వాటి ఇల్లే అయిపోతుంది ఆ శరీరం. వదిలిపెట్టాలి అని అంటే చాలా కష్టం. అలాంటివి ఎన్నో చేశాము. ఇంకొకటి రియల్ హర్రర్ ఉంది స్టోరీ, నేను నిజంగా జరిగిందే మీకు అది ఖచ్చితంగా చెప్తాను. ఆ వాయిస్ కూడా ఉంది. ఆ దెయ్యం వచ్చి ఆ అమ్మాయిని ఎలా పరిశాన్ చేసింది, నేను ఎలా వదిలిపోనంటుంది, ఎలా పొమ్మని అంటున్నావు. నేను అది డైరెక్ట్ పెట్టవచ్చు, కానీ అందులో కొన్ని బూతులు మాట్లాడాల్సి వచ్చినాయి. అవి దుష్ట శక్తులు కాబట్టి బూతులు మాట్లాడాల్సి వచ్చింది. ఆ బూతుల్ని కొంచెం నాకు అది ఎడిట్ చేయొస్తలేదు. ఆ ఒక్క దెయ్యంతోటనే బూతులు లేకుండా తిట్టకుండా, అంటే ఆ బూతులు అంటే దెయ్యాన్నే తిట్టాను నేను, మనిషిని కాదు. ఆ దెయ్యాన్ని తిట్టకుండా ఆ దెయ్యం అయితే ఏం మాట్లాడిందో ఆ మాటలు మీకు వినిపిస్తా, ఆ స్టోరీ మొత్తం చెప్పి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా రెండు రోజులలో ఆ స్టోరీని మొత్తం రికార్డ్ చేసి ఆ వాయిస్ని కూడా మీకు వినిపిస్తా. నా ఛానల్ని ఫాలో కాండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends.